హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజుల తర్వాత మళ్ళీ లోన్ యాప్స్ గురించి ఒక వీడియో పెడుతున్నాను. అయితే ఈ లోన్ యాప్స్లో ఏ యాప్స్ నుంచి లోన్ తీసుకోవచ్చు, ఏ యాప్స్ నుంచి లోన్ తీసుకోకూడదు అన్న విషయాన్ని క్లుప్తంగా స్టెప్ బై స్టెప్ చెప్పుకుంటూ వస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ప్రతి యాప్ గురించి నేను డీటెయిల్గా చెప్తాను కాబట్టి ప్రతి యాప్ గురించి మీకు తెలుసుకోవాలన్న ఏంటంటే ప్రతి ఒక్కరు ఇన్స్టెంట్ లోన్స్ గురించి వెళ్తున్నారు కాబట్టి ఆ యాప్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. అయితే ప్రజెంటు మన కరోనా 2020 మార్చి నెలకి టైంకి ఉన్నటువంటి ఇన్స్టెంట్ లోన్స్ ఏవైతే ఉన్నాయో ఆర్బీఐ వాటి మీద యాక్షన్ తీసుకుంది. అవన్నీ కూడా ప్లే స్టోర్ నుంచి కూడా రిమూవ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ప్రస్తుతం లేవని అనుకుంటున్నారు, కానీ అవి ఇంకా కూడా రన్ అవుతూనే ఉన్నాయి. అయితే ఆ యాప్స్ని గుర్తించడం అనేది చాలా ఈజీ. ఎలాగో అంటే మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క పాన్ కార్డు, బ్యాంకు డీటెయిల్స్ మాత్రమే అడుగుతుంది. అడిగి ఆ బ్యాంక్ డీటెయిల్స్ తెలుసుకున్న వెంటనే మీరు జస్ట్ సిబిల్ చెక్ చేస్తుందేమో అనుకునే లోపు మీ అకౌంట్కి అమౌంట్ క్రెడిట్ చేసే యాప్స్ కొన్ని ఉన్నాయి. జనరల్గా అవి రకరకాల పేర్లతోటి మనకి రోజు కొత్త పేరుతోటి వెలుగులోకి వస్తున్నాయి కాబట్టి ఆ యాప్స్ పేరు నేను చెప్పలేను. అందుకని చాలా సింపుల్గా చెప్తున్నాను. మీ దగ్గర కేవలం Aadhaar front, Aadhaar back photo, PAN card, మీ యొక్క సెల్ఫీ పిక్చర్ మాత్రమే అడిగి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అడిగి వెంటనే ఏదైతే 3000 రూపాయలు శాంక్షన్ చేసి 1800 రూపాయలు మీ అకౌంట్ క్రెడిట్ చేసే యాప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫ్రాడ్ యాప్సే. అవి మీ యొక్క డేటాని మిస్యూజ్ చేస్తాయి. ఆ మిస్యూజ్ చేయడం అంటే ఎలాగంటే మీ చిన్ననాటి అంటే మీరు పుట్టినప్పుడు ఎటువంటి నగ్నంగా అయితే ఉన్నారో, మీరు ఏదైతే వాడికి సెల్ఫీ పిక్చర్ ఇచ్చారో ఆ సెల్ఫీ పిక్చర్కి కింద వాడు వాడికి నచ్చిన మొండెం పెట్టుకుంటాడు. ఇంకా చెప్తే మీరు అర్థం చేసుకోవాలి ఎలాంటి ఫొటోస్ను వాడు క్రియేట్ చేస్తాడనేది, మార్ఫింగ్ ఎలా చేస్తాడు, ఆ తర్వాత మీ రెఫరెన్స్ కాంటాక్ట్స్ ఎలా పంపిస్తాడు అనేది మీరు అర్థం చేసుకోండి. దీని మీద ఏదైతే సైబర్ క్రైమ్ నెంబర్ ఒకటి ఇచ్చారు కదా, ప్రభుత్వం వాళ్ళు ఇస్తున్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో వాళ్ళు హెల్ప్లెస్. వాళ్ళు ఏం చెప్తారు అంటే మీరు వాళ్ళకి రెస్పాండ్ అవ్వడం మానేయండి అని చెప్పి మాత్రమే చెప్తారు. సో ఇలాంటి యాప్స్ని గుర్తుపెట్టుకోండి. ఇవి సిబిల్ రిపోర్ట్, సిబిల్కి ఎటువంటి డ్యామేజ్ చేయవు, అలాగని డ్యామేజ్ చేయకుండా ఉండవు. అంటే డ్యామేజ్ దేనికి చేస్తాయంటే మన పర్సనల్ లైఫ్ని డ్యామేజ్ చేస్తాయి. రెండు, సిబిల్ మాత్రమే రిపోర్ట్ చేసి మిమ్మల్ని డ్యామేజ్ చేసే కొన్ని యాప్స్ ఉన్నాయి. అంటే మిమ్మల్ని డిస్టర్బ్ చేయవు, హై ఇంట్రెస్ట్ రేట్లు వేసుకుంటూ వెళ్ళిపోయి సిబిల్కి రిపోర్ట్ చేసే కొన్ని కంపెనీలు ఉన్నాయి. ఆ తద్వారా మీకు ఎటువంటి బ్యాంకుల నుంచి లోన్స్ రాకుండా చేసే కొన్ని యాప్స్ ఉన్నాయి. అవి మీకు ఇప్పుడు ప్లే స్టోర్లో ఉన్న వాటి పేర్లు ఏమిటయా అంటే, ఒకటి పేమీ ఇండియా ఫినాన్స్, దాని పేరు పేమీ ఇండియా అని ఉంటుంది. రెండు స్నాప్, రెండో దాని పేరు వచ్చేసి rupeeredee. ఈ రెండు కూడా చాలా డేంజరస్ అన్నమాట. నెక్స్ట్ అకారా క్యాపిటల్ వాళ్ళది ఇంకొకటి ఉంది. వాడు క్రెడిట్ ఇస్తాడు. వాడు కూడా ఏంటంటే మనల్ని ఎక్కువ డిస్టర్బ్ చేయడు, కానీ ఎక్కువ హై ఇంట్రెస్ట్ రేట్స్ వేసి మీ సిబిల్ని బాగా క్రాక్ చేస్తూ ఉంటాడనమాట. దానివల్ల ఏంటంటే మీ సిబిల్ రిపోర్ట్ అనేది డేంజర్ జోన్లో పడుతుంది ఇఫ్ మీరు రెగ్యులర్ పేమెంట్ చేయకపోయినట్లయితే. ఇంకా ఉన్నటువంటి ఏంటంటే అత్యుత్సాహం ప్రదర్శించే యాప్స్ కొన్ని ఉంటాయి. లైక్ lenditt అనే ఒక యాప్ ఉంటుంది. అదేవిధంగా రెండోది మన క్రెడిట్ ప్లస్ అని చెప్పి ఒక యాప్ ఉంటుంది. ఇవి కూడా ఏంటంటే సిబిల్ని బాగా క్రాక్ చేస్తాయి. మీరు పేమెంట్ అనేది రెగ్యులర్గా చేసుకోవాలి. కానీ వాళ్ళు ఇచ్చేది కూడా ఈక్వల్ టు ఈ చైనా యాప్స్ తోటి పెద్ద తేడా ఏం ఉండదు. వీళ్ళు కూడా అదే విధంగా లోన్స్ ఇస్తారు. కాకపోతే ఏంటంటే ఇవి NBFC RBI approved అండర్లో ఉన్నాయి కాబట్టి ఇవి రిపోర్ట్ చేస్తాయి. కాకపోతే ఏంటంటే అక్కడ చూపించే లెక్కలు వేరు, వీళ్ళు మనకు చూపించే లెక్కలు వేరు. అంచేత ఏంటంటే ఇలాంటి యాప్స్ జోలికి వెళ్లకుండా ఉంటారు. అయితే సేఫ్గా ఉన్న యాప్స్ కొన్ని ఉంటాయి. అవి మీ సిబిల్ రిపోర్ట్ని చూసుకుని ఈక్వల్ టు బ్యాంకుల్లో ఏ విధంగా ఉంటుందో దాని మీద ఒక 3%, 4%, 5% ఎడిషనల్ ఛార్జెస్ తోటి, ఇంట్రెస్ట్ తోటి మీకు లోన్ అనేది డిస్బర్స్ చేస్తాయి ఇన్స్టెంట్గా. సో ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటి అంటే జనరల్గా లోన్ తీసుకుంటే ఇన్స్టెంట్ లోన్ తీసుకుంటే మీరు కట్టేసుకోండి. ఏవి క్రెడిట్కి రిపోర్ట్ అయ్యేవి కట్టేసుకోండి. ఏవైతే క్రెడిట్కి రిపోర్ట్ కావో అవి మాత్రం వాటి జోలికి వెళ్ళకండి. అవి మిమ్మల్ని చాలా డ్యామేజ్ చేస్తాయి. మీ మెసేజెస్ డేటాను తీసుకుంటాయి, మీ మెసేజ్ నెంబర్లను తీసుకుంటాయి, కాంటాక్ట్ డీటెయిల్స్ని తీసుకుంటాయి. ఇంకా వాళ్ళ వాట్సాప్కి మీ యొక్క న్యూడ్ ఫోటోల్ని క్రియేట్ చేసి పంపిస్తూ ఉంటారు. అది మీ లైఫ్ని డ్యామేజ్ చేస్తారు. సో అలాంటి వాటి జోలికి వెళ్ళొద్దు. రెండోది, ఇలాంటి ఇప్పుడు నేను ఏవైతే పేర్లు చెప్పానో ఈ కంపెనీల దగ్గర కూడా దయచేసి కొద్దిగా ఎంతో అత్యవసరం అయితే కానీ వెళ్ళకండి. మోస్ట్లీ ఈ యాప్లను అవాయిడ్ చేయడమే బెస్ట్.
ఓకేనండి. మీకు క్రెడిట్ స్కోర్ పెరగాలి, మీ క్రెడిట్ స్కోర్ డ్యామేజ్ అయింది అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయవలసింది ఏంటంటే మీ యొక్క లోన్ని, మర్చిపోయాను, ఇలా హై ఇంట్రెస్ట్ తీసుకునే దాంట్లో రామ్ ఫిన్కార్ప్ కూడా ఒక సంస్థ ఉంది. సో అది కూడా ఒకసారి చూసుకోండి. ఇప్పుడు జనరల్గా మీకు కిస్త్ అనేది ఉంది చూసారా, అది కూడా ఒకప్పుడు హై ఇంట్రెస్ట్ రేట్లతో ఇచ్చేవాడు. ఇప్పుడు ఎన్బిఎఫ్సి అప్రూవ్డ్ వచ్చిన తర్వాత మేబీ చేంజ్ అయ్యాడు అనుకుంటున్నాను. మీరు మీ క్రెడిట్ స్కోర్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకుంటే, ఒకవేళ మీ కోవిడ్ టైంలో మీ యొక్క క్రెడిట్ స్కోర్ డ్యామేజ్ అయింది అనుకుంటే కనుక మీరు తీసుకోవాల్సిన లోన్లు, మీకు ఈజీగా ఇచ్చే లోన్లు ఏమున్నాయి అంటే ప్రజెంట్ ప్లే స్టోర్లో ఉన్న దాంట్లో బ్రాంచ్ అనేది ట్రస్ట్ వర్త్ అనమాట. బ్రాంచ్ యాప్లోంచి మీరు లోన్ తీసుకోవచ్చు. వాడు ఇమీడియట్గా మీకు ఇచ్చిన లోను లేదా తర్వాత మీరు కట్టింది కూడా ప్రతి 15 డేస్కి, ఇప్పుడు కొత్త ఆర్బీఐ రూల్ ఏదైతే వచ్చిందో 15 డేస్కి ఒకసారి అప్డేట్ చేయాలని, సో మీది 15 డేస్కి ఒకసారి అప్డేట్ అయిపోతూ ఉంటుంది. బ్రాంచ్ లోన్ దాంట్లో మీరు లోన్ తీసుకోవచ్చు, మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. moneyview app కూడా మీరు తీసుకోవచ్చు, దాని నుంచి కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు, సిబిల్కి ప్రాపర్గా రిపోర్ట్ అవుతుంది. నెక్స్ట్ మార్కెట్లో హై బిజినెస్ చేస్తున్నటువంటి క్రెడిట్ బి సంస్థ, క్రేజీ బి ఫినాన్షియల్ సర్వీసెస్ వాళ్ళది క్రెడిట్ బి సంస్థ. ఈ క్రెడిట్ బి నుంచి కూడా మీరు తీసుకోవచ్చు, అది సిబిల్కి మీకు రిపోర్ట్ చేస్తుంది. లోన్ ఫ్రంట్ ఒకప్పుడు దరిద్రమైనటువంటి అప్లికేషన్ ఇది. వైభవ్ వ్యాపార్ అంతకుముందు క్యాబ్ ఫ్రంట్ టెక్నాలజీస్ వాళ్ళదనమాట. అంతకుముందు వీళ్ళు కూడా హెరాస్మెంట్ బాగా చేసేవాళ్ళు. అయితే ఏదైతే ఇప్పుడు ఎన్బిఎఫ్సి అండర్కి వచ్చిన తర్వాత వీళ్ళు మారారు. సో ప్రాపర్గా రిపోర్ట్ చేస్తున్నారు, రీజనబుల్ ఇంట్రెస్ట్కి ఇస్తున్నారు. ఇది కూడా ఎవ్రీ 15 డేస్కి సిబిల్కి రిపోర్ట్ అవుతుంది. దీనివల్ల మీ సిబిల్ స్కోర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సిబిల్లో కూడా క్రిఫ్, CRIF దానికి రిపోర్ట్ చేసే యాప్స్ ఇవన్నీ. క్రిఫ్ బాగుంటే మీకు లోన్ అనేది శాంక్షన్ అవుతుంది. క్రిఫ్ అనేది సిబిల్ కూడా చూడటం లేదు ఇప్పుడు. క్రిఫ్ ఒకటి, క్రెడిట్ మిక్స్ ఒకటి చూస్తున్నారు. సో ఇవి మనకి బాగుండాలి. ఇవి బాగుండాలి అంటే ఒకవేళ డ్యామేజ్ అయినట్లయితే ఇలాంటి యాప్స్ నుంచి ఇన్స్టెంట్గా మీ క్రెడిట్ స్కోర్ని పెంచుకోవడానికి వాడుకోండి. రెండు, జనరల్గా లోన్స్ ఎక్కువ చెక్ చేయకండి. లోన్స్ చెక్ చేయడం వల్ల ఏంటంటే మీ యొక్క క్రెడిట్ వెల్త్ అనేది బాగోలేదని చెప్పి డిక్లేర్ చేసుకుని మీకు ఫ్యూచర్లో ఏవైనా పెద్ద లోన్స్కి వెళ్తే కనుక లోన్ అనేది రాదు, క్రెడిట్ కార్డులు అనేవి అప్రూవ్ కావు. సో ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఇన్స్టెంట్ లోన్ అనేది ఎంతవరకు అయినా కానీ అవాయిడ్ చేయడానికి చూడండి. ఒకవేళ తీసుకుంటే దాన్ని మీ క్రెడిట్ స్కోర్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మాత్రమే ఉపయోగించుకోండి. Thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి ఇన్ఫర్మేషన్ని అందరికీ తెలిసేలా చేయండి. నెక్స్ట్, ఇప్పుడు మీ యొక్క క్రెడిట్ స్కోర్ ఏదైతే ఉందో దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, దాన్ని రిపేర్ చేయడానికి మీకు ప్రాపర్ పర్సన్ దొరకలేదు అంటే కనుక నేను నా యొక్క డిస్క్రిప్షన్లో ఒక కాంటాక్ట్ నెంబర్ అనేది ఇస్తాను. అతను రీసెంట్గా 80 పర్సనల్ లోన్స్ అనేవి చేశారు ఎస్బీఐ నుంచి. సో ఆయన ఈ క్రెడిట్ స్కోర్ ఇంప్రూవ్ ఎలా చేయాలి ఏంటనేది గైడెన్స్ ఇస్తారు. బట్ ఇది పెయిడ్ సర్వీసే. ఆయన ఏదైతే మీకు వర్క్ చేస్తారో ఆ వర్క్కి మీ వర్క్ అయిన తర్వాత కానీ, లేదా బిట్వీన్ ఏదైతే రిపోర్ట్ చేయడానికి మధ్యలో ఏమైనా ట్రాన్సాక్షన్ అయితే దాని పర్పస్లో అడుగుతారు తప్పితే మోర్ దెన్ అయితే అమౌంట్ అనేది తీసుకోరు. ఇప్పుడు ఏవైతే మార్కెట్లు ఉన్నాయో ఆ సంస్థల్లో అనేది బిజినెస్ ఉండదు. ట్రస్ట్ వర్త్ పర్సన్ అని చెప్పి చెప్పడం కోసం చెప్తున్నాను. Thank you so much. Thanks for the watching this video.